ప్రజ్ఞాన్ టి.వి ప్రేక్షకులందరికీ రక్షాబంధనం శుభాకాంక్షలు. చెల్లెలి యొక్క ప్రేమ, అన్నయ్య యొక్క ఆదరణ, అన్నా నీ అనురాగం అంటూ చెల్లెలు తన అన్నను ఆహ్వానించటం, అన్న చెల్లెల దగ్గరికి వెళ్ళి ఆనందంగా చెల్లెలతో ముచ్చట్లు చెప్పి ఎటువంటి ఆర్థిక మానసిక ఇబ్బందులు కలగకుండా జీవితం అంతా సుఖశాంతులతో వర్ధిల్లేటట్టుగా ఆశీర్వదించటం, అన్నయ్య యొక్క ఆయుష్ ఆరోగ్యం కలకాలం బాగుండాలని చెల్లెలు కోరటం, ఇది రక్షాబంధనంలో దాగిన పరమార్థ లక్షణం. సాక్షాత్తు యముడే తన చెల్లెల యొక్క ఇంటికి వెళ్ళి చక్కగా షడ్రసోపితమైన భోజనం స్వీకరించి చెల్లెల్ని ఆశీర్వదించినటువంటి విధి విధానం కూడా మనకు కనిపిస్తుంది. అంతేకాదు, విజయ పరంపరలలో అలనాడు రాజులు తమ విజయాన్ని సాధించడానికి చెల్లెలకు కూడాను రక్షాబంధనం అనేటువంటిది చెల్లెలి చేత కట్టించుకొని విజయ పరంపరను సాధించటం అంటే ఆడపడుచులను గౌరవించాలి అనే సంస్కృతి సంప్రదాయం వెనకాల దాగిన అపురూపమైనటువంటి విధి విధానమే ఈ రక్షాబంధనం. అన్నిట్లో నేనున్నాను అండగా, నీవేమీ దిగులు పడకు చెల్లెమ్మా అంటూ ఆశీర్వదించేటువంటి ఈ రక్షాబంధనం మనస్సులలో దాగిన మర్మంలో ఉన్నటువంటి అవినాభావ సంబంధంతో కూడిన అనిర్వచనీయమైన అనుభూతికి సాక్షిభూతంగా ఉంది. కాబట్టే నేటికి ప్రతి ఒక్కరూ కూడాను ఈ రక్షాబంధనాన్ని పాటిస్తూ ఉన్నారన్నమాట. ఇది రక్ష రక్ష రక్ష. సర్వే జనా సుఖినో భవంతు.